హాయ్, హలో, నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ హ్యాపీ సండే. సండే రోజు ఏం తెచ్చుకున్నారో కామెంట్ చేయండి. మేము వచ్చేసి మటన్ తెచ్చామండి. ఈరోజు పని ఉంది, పత్తి చేనులో పత్తి ఏరాలే, మటన్ తెప్పించానండి. ఎందుకైనా ఇంకా లేట్ అవుతుందండి మటన్ కోసం వెళ్తే, చికెన్ కోసం వెళ్ళినా మటన్ కోసం వెళ్ళినా కొద్దిగా లేట్ అయిపోతుంది. నేను 8 కల్లా పత్తి చేనుకి వెళ్ళి పత్తి ఏరదామంటే కొద్దిగా 8 కల్లా పూర్తి అయిపోదండి. ఇంట్లో ఉన్న కూరగాయలు అయితే 8 కల్లా చేసుకొని వండుకొని అనుకున్న టైంకు పత్తి చేనులో ఉండగలుగుతాం. కానీ ఇది బయటికి వెళ్ళి తేవాలి కదా మటన్ అయినా చికెన్ అయినా. అయితే చాలా రోజులకు మటన్ తెప్పించానండి, హాఫ్ కేజీ. బాబే వెళ్ళి తెస్తుండండి. ఏ పని చేసినా మటన్కైనా చికెన్కైనా నాకు సెంటర్కి వెళ్ళాలంటే అస్సలు వెళ్ళబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా బాబుని 2-3 సార్లు తీసుకెళ్ళి చూపించిన చికెన్ అయినా మటన్ అయినా ఇక్కడ తీసుకురా అని 2-3 సార్లు చూపించాను ఫ్రెండ్స్. ఇంక అప్పటి నుంచి తేపోనానా అంటే తన సైకిల్ వేసుకొని వెళ్తాడు ఫ్రెండ్స్. ఇక సండే రోజు కంపల్సరీగా మటన్ తెచ్చినా చికెన్ తెచ్చినా బాబునైతే పంపిస్తాను. మార్నింగ్ లేపేసి వాడు ఎలాగో 5 o'clock లేచి రోజు స్నానం చేసి 5 o'clock లేచి ఏదో మాట్లాడాలనుకుంటే వీడియోలో ఏదో వస్తుందండి. 5 o'clock లేచి చదువుకుంటాడు కదా, రోజులాగానే ఈరోజు కూడా 5 o'clock లేచిండు. ఇంకా మటన్ తెప్ప అంటే తెచ్చిండు ఫ్రెండ్స్. తెచ్చాక స్టవ్ మీద వేసాను. అయితే నార్మల్గా నేను గిన్నెలో వండనండి, మటన్ తెస్తే మాత్రం కంపల్సరీ ఎప్పుడైనా సరే ఇలా కుక్కర్లో వేసుకుంటానండి. నాకు గిన్నెలో వండాలంటే ఊరికే అడుగంటుతుంటుంది, బాగా ఉడికినాకనే కారం ఉప్పు వేయాలి కదా మటన్లో, ఊకే అడుగంటుతూ ఉంటుంది, కలబెట్టలేక నాకు ఇబ్బంది అనిపిస్తుంది. ఇదైతే స్టవ్ మీద మంచి కుక్కర్లో వేసుకున్నామంటే వేరే పని కూడా చేసుకోవచ్చు కదా, ఇంట్లో గిన్నెలు తోమడం, ఇల్లు ఊకడం అట్లాంటి పనులు పూర్తి చేసుకోవచ్చు. అందుకే ఎప్పుడు తెచ్చినా నేను ఇట్లా మటన్ వచ్చేసి కుక్కర్లో వండేస్తాను. ధనియాల పొడి కంపల్సరీ ఏ కూరల్లోనైనా వేస్తానండి. ధనియాల పొడి అయితే లేదు, లేక అప్పటికప్పుడు ధనియాలు ఏంపి అలాగే మసాలా కూడా వేసి మిక్సీకి వేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇక అన్నం కూరలు రెండు అయిపోయినాయి, ఇంట్లో పని తీరింది. ఇంకా నేను మధ్యాహ్నం లంచ్ కోసం అని బాక్సులు పెట్టుకుంటున్నాను, అలాగే తినడానికని పెట్టుకుంటున్నాను. పెట్టుకుంటుంటే బాబు ఉండి నాకు కూడా టైం అవుతుంది స్కూల్కు, నాకు కూడా వేసే మమ్మీ అన్నాడు. తన ప్లేట్ కూడా తెచ్చి ఆడబెడితే ఇద్దరికి వేసామండి. వేసాక తిన్నాను. తినేసి ఇలా పత్తి చేనులోకి వెళ్ళడానికి బ్యాగ్ చదురుకున్నాను ఫ్రెండ్స్. బ్యాగ్ చదురుకొని బ్యాగ్ అక్కడ పెట్టి ప్లాట్ దగ్గరికి వెళ్ళాను. ప్లాట్ దగ్గర మట్టి పోయిస్తున్న మట్టి మొత్తం పోయించిన మన్ను మొత్తం ప్లాట్కు మొత్తం నూకిస్తున్నామండి జేసీబీ తోటి. అయితే మామయ్య ఉన్నాడు అక్కడ, చూసొస్తాననేసి వెళ్ళాను. అలాగే ఈరోజు ప్లంబర్ వస్తానన్నాడు నల్ల పిట్ చేయనీకి. ఇంకా రెండు పనులు అయితే సండే రోజు ఖాళీ కదా చేపించమని చెప్పాను. ఒకసారి వెళ్ళి జేసీబీ నూకుతుంటే చూడడానికి వెళ్ళి చూసొచ్చానండి. కొద్దిసేపు అక్కడే ఉన్నానండి, ఒక పావు గంట సేపు. ఇంకా మళ్ళీ పత్తి చేనుకి వెళ్ళాలి. పత్తి సండే రోజే ఖాళీ ఉంటుంది కనుక ఆ రోజే ఎక్కువ ఏరగలుగుతామండి. నార్మల్ టైంలో అయితే 4కి వెళ్ళి 6 వరకు ఎంత టైం ఉండదు. 1.5 అవరే పత్తి ఏరుతాం కనుక ఎక్కువ ఏరలేము. సండే రోజు అయితేనే ఫుల్ డే కష్టపడగలుగుతాము. అందుకే ఇంక నేను పత్తి చేను ఏరడానికి పోతాను, నువ్వు చేయించు మామయ్య అని చెప్పేసి ఇంకా పెట్టుకున్న లంచ్ బాక్స్ తీసుకొని బోరని తీసుకొని వచ్చానండి. ఇంకా మధ్యాహ్నము లంచ్ చేసేసాను. ఇక కర్రీ మాత్రం సూపర్గా కుదిరిందండి. మంచిగా మటను తొందరగా ఉడికింది, లేత కూర మంచిగా ఉడికిందండి. కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఉదయం నుంచి ఇక సాయంత్రం వరకు ఇక ఏరుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. అయితే అన్నం తినడానికి మాత్రం ఒక పావు గంటే కూర్చున్నానండి. ఎందుకంటే కూర్చుంటే టైం వేస్ట్ అవుతుంది, పని కాదు, నాకు పత్తి ఏరడం కాదనేసి ఒక పావు గంట మాత్రమే కూర్చొని అన్నం తిని ఒక 5 నిమిషాలే కూర్చున్నానండి. కూర్చొని ఇంకా నాకు పని కావాలి, పత్తి ఏరాలనేసి ఏరుతున్నాను ఫ్రెండ్స్. పత్తి ఎట్లా ఏరుతానంటే ఇప్పుడు పల్చడి పత్తి అండి, అలాగే పుచ్చు కూడా వస్తుంది. 4 కన్నులు ఉంటే పత్తిలో 3 కన్నులు మంచిగా ఉంటున్నవి, 4వ కన్ను పుచ్చు వస్తుంది. లేకపోతే 4 కన్నులు ఉంటే అడుగు మొత్తం పుచ్చొచ్చి మీద మాత్రమే బుగ్గ బుగ్గ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా పత్తి గుంజగానే మంచిగా చేతికి రావట్లేదు, కొంచెం ఆలస్యమే అవుతుంది. పుచ్చు పత్తి స్టార్ట్ అయిపోయింది మా చేనులో. ఆల్రెడీ మందు కొట్టించానండి పత్తి ఏరాక, దసరా వెళ్ళాక, వర్షం వచ్చాక. కానీ అప్పుడే పుచ్చు స్టార్ట్ అయిపోయిందండి. పలసగా ఉంది కదా పత్తి అనేసి 4 సార్లు ఏరుకొని పోతున్నానండి. ఇటు 2 సార్లు అటు 2 సార్లు, మధ్యలో నిలబడి ఒక అడుగు అక్కడే చేరుతున్నాను, ఒక అడుగు ఇక్కడే చేరుతున్నాను. ఎందుకంటే తొందరగా అయిపోవాలి, సార్లు సార్లు తిరగాలంటే లేట్ అయిపోతుంది. ఇట్లా 4 సార్లు ఏరుకొని పోతే ఒకసారి 2 పట్టెలు వచ్చేస్తాయండి. అట్లయితే ఈజీగా అయిపోతుంది అనేసి ఇది ఎకరం అయితే కంప్లీట్ చేశానండి. ఇక ఎకరం ఉంది. ఈ ఎకరం ఏరాలంటే కష్టంగానే ఉందండి. రోజుకింత కొత్త కాయ పగులుతుంది. కొత్త కాయ బాగానే ఉందండి చేను మీద. అదంతా ఒకసారి పగిలితే బాగానే 4 క్వింటాల దాకా ఎల్లునేమో, కానీ అంతా ఒకసారి పగలదండి. ఆ చెట్టుకున్న 5-6 కాయలైనా అప్పుడొక కాయ అప్పుడొక కాయ పగులుతుంది. అంతా ఒకసారి పగిలితే మంచిగా చేను పీకేసుకోవచ్చు. చేను మీద మాత్రం కొంచెం కాయ ఎట్లాగో మనం పీకేసేసరికి కొంచెం కాయ ఉండిపోతుందండి. ప్రతి కాయ పత్తి పగలదండి.
ఇంక ఏమోనండి, ఇంకా ఒక్కసారో రెండు సార్లు ఏరుతామేమో పత్తి. ఇంకా ఈ ఎకరం కథం చేయాలంటే నా వల్ల కానట్టుంది. నెక్స్ట్ సండేనన్నా ఎవరినన్నా ఒకరిని నా తోడుకు తీసుకెళ్తాను, అట్లయితే దగ్గర పడుతుందేమో. ప్రతిరోజు ఏరుతుంటే నాకు కూడా యాష్టకు వస్తుంది ఫ్రెండ్స్ అసలు ఈ పత్తి ఏరడము. ఎవరినన్నా పెట్టుకుంటే బాగుండు, ఒక్కరు వస్తే బాగుండు అని చూసినా కూడా ఒక్కరు దొరకట్లేదండి. ఒక్కరు దొరకక ఇక నేనే రోజు సాయంత్రము సండేలు ఏరగలుగుతున్నాను. ఈ సండే మాత్రం తప్పకుండా ఎవరినో ఒకరిని నా వెంట తీసుకెళ్ళి కథం చేయాలనుకుంటున్నాను. ఇంగో ఇలా ఉంటుందండి నా pathhichenu video. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా కష్టపడతాను. ఒక సిస్టర్ కామెంట్ చేసింది, చేనులో వీడియోస్ పెట్టక్క మంచిగా నీకు వ్యూస్ వస్తాయి, మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు అక్క నీ కష్టాన్ని చూసి అని ఒక సిస్టర్ కామెంట్ చేసింది. ప్రత్యేకంగా ఆ సిస్టర్ నేను చేసే పని, నేను చేనులో ఎంతగానో కష్టపడతానో అందుకే తీసి చూపిస్తున్నా అండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. బాయ్.